ఉత్తరాంధ్ర మొదటి నుండి టీడీపీకి కంచుకోట. అక్కడ గంటా శ్రీనివాసరావు గారు కానీ, లేకపోతే అశోక్ గజపతిరాజు గారు కానీ, లేదా అయ్యన్న పాత్రుడు గారు కానీ, ఇంకా ఇలా అచ్చెన్నాయుడు గారు కానీ, ఇంతమంది సీనియర్ల మధ్యలో శ్రీభరత్ ఒక జూనియర్ అనే ఇది వినిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
ఏమనిపిస్తుంటుంది
అంటే కొందరికి ఆ, వీడేంటి ఆ, మా మా ఏజ్ లాంటి వాడిలాగా మాట్లాడుతున్నాడు, లేకపోతే వీడు మా అంతోడా అని కొందరికి ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే నేను
మీకు? మీ దాకా వచ్చాయి ఆ మాటలు?
ఉంటుంది. ఎందుకంటే see, ఇప్పుడు నాకు ఆత్మగౌరవం ఎక్కువ ఉన్నప్పుడు నేను వంగొంగి ఎవరికి నమస్కారాలు పెట్టను, ఆ, సార్ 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 అని ఎవరి చుట్టూ తిరగను, ఎవరి నుంచి ఏమీ ఆశించట్లేదు. అట్లానే ఎవరిని అగౌరవపరిచే అవసరం నాకు లేదు, అందరినీ మర్యాదించుకుంటాను. సో ఎప్పుడైతే నేను ఇలా కడగ్గా నుంచుంటానో అప్పుడే there it self body లాంగ్వేజ్లోనే కొందరు ఏంటంటే ఓహో వీడికి అంత అహం ఉందా అని కొందరు భావించే అవకాశం ఉంది. That is not coming from arrogance.
um. Um.
ఏంటి అంటే నేను చాలా కంఫర్టబుల్గా ఉన్నాను నా స్పేస్లో.
ఉమ్.
అట్ the same time నేను అందరితో సత్సంబంధాలు మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తాను.
ఉమ్.
ఒకరికి త్వరగా లొంగడమో భయపడడమో జరగదు కాబట్టి వీడికి ఈగో ఎక్కువ అని కొందరు అనుకోవడంలో తప్పు లేదు. So you have to carry this. And over time నన్ను మొదటిసారి నేను మాట్లాడే విధానం కొందరికి నచ్చకపోయినా రెండో మూడో నాలుగోసారి కలిసేసరికి సరే వీడిలో దురుద్దేశం ఏమీ లేదు, మంచి ఉద్దేశమే కానీ కొంచెం స్పీడ్ ఎక్కువ, కొంచెం ఎక్కువ మాట్లాడేస్తాడు అనేది కొంచెం ఓవర్ టైం సెట్ అయిపోతుంది.
ఉమ్.
ఇప్పుడు చాలామంది నేను చూశాను, మొదటిసారి కలిసి చాలా నెలలు కలవం, రెండోసారి కలిసినప్పుడు నాకు ఎక్కడి నుంచో ఫీడ్బ్యాక్ వస్తుంది, నీ మీద అంత మంచి అభిప్రాయం మొదటిసారి ఉండలేదు, రెండు మూడు సార్లు కలిసి మంచోడే, ఫ్రెండ్షిప్ బిల్డ్ అయింది, అట్లా ఉంటుంది.